నీ పేరేంటమ్మా?
అరుణ అండి.
అరుణ గారు.
అరుణ అండి.
ఓకే, అది మీ సొంత ఇల్లేనా?
ఆ! కాదండి, అద్దిల్లండి.
అద్దిల్లు.
ఆ! ఆ!
ఎంత రెంటు?
మూడు వేలండి.
మూడు వేలా?
ఆ! సడెన్‌గా ఆయన చనిపోయారు. ఇద్దరు పిల్లలు. ఒక పెద్ద అబ్బాయికి ఏడు సంవత్సరాలు, చిన్నాయనకి రె రెండు సంవత్సరాలు. కొద్దిగా ఇల్లు గడవటం చాలా ఇబ్బందిగా ఉంది.
మీ వారు ఏం చేసేవారమ్మా?
తా తాపీ పని చేసేవాళ్ళు.
తాపి పని, మేస్త్రియా?
ఆ! కాదు, కూలి పనే. సడెన్‌గా పెరాలసిస్ వచ్చి చనిపోయారు.
సడన్గా పెరాలసిస్ వచ్చిందా?
ఆ! పె పెరాలసిస్ బాగా బ్రెయిన్‌కి క్లాట్ అయిపోయి ఎక్కువగా బతకరని చెప్పేశారు.
ఎన్ని రోజులు ఉన్నారమ్మా మంచం?
మూడు నెలలు ఉన్నారండి. మూడు నెలలు ఉన్నారు. నవంబరు మూడో తారీఖు పడ్డారు. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు కల్లా చనిపోయారు.
మూడు నెలలకే?
ఆ! డాక్టర్లు చెప్పేశారండి. ఆ మూడు నెలల కన్నా ఎక్కువ బతకరు. ఆపరేషన్ చేసినా బతకడైనా, ఆపరేషన్ చేయకపోయినా బతకరు. అది ఎక్కువగా మైండ్‌లో క్లాట్ అయిందమ్మా. మీరింకా ఆశలు వదిలేసుకోవటమే. ఎవరు లేరండి. అమ్మ నాన్న కూడా చనిపోయారు. నేను ఒక్కదాన్నే పిల్లల్ని వేసుకొని ఉంటున్నా. సాయం చేసేవాడు కూడా ఎవరు లేరండి. పిల్లోడిని పట్టుకొని వెళ్తుంటే ఎవరు పని ఇవ్వట్ల. చిన్న పిల్లోడు ఉన్నాడు కదమ్మా అని పని ఎవరు ఇవ్వట్ల. అలా మంచోళ్ళు కొంచెం మంచి ఉన్నవాళ్ళు రెండు ఇల్లులు ఇచ్చారండి. అయ్యే చేసుకొని పిల్లల్ని పోషించుకుంటున్నాను.
ఇంతకుముందు వెళ్ళేదానివా? నీ భర్త
లేదండి, ఈయనే ఇంట్లో చూసుకునేవాళ్ళు. అలా ఆయన తెచ్చిందే సరిపెట్టుకొని ఉండేవాళ్ళం. అలాంటిది సడన్గా ఇంక వచ్చేసేటప్పటికల్లా ఫంక్షన్కి కూడా పెట్టుకున్నాం, అది ఇంకా రాల.
రేషన్ బియ్యం అవి ఉన్నాయా?
ఆ!
వస్తున్నాయా?
వస్తుంది రేషన్ వస్తుంది.
సరేనమ్మా, ఇప్పుడు నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటాను.
తీసుకోండి అమ్మా.
<chuckles>
మా ఓకే అమ్మా, ఇవి ఇరవై ఐదు కేజీల బియ్యం.
హ్మ్.
ఇది మొత్తం నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి ఇందులో.
ఆ!
పప్పులు, ఉప్పులు, షాంపులు దగ్గర నుంచి అన్నీ ఉంటాయి మొత్తం. మీరు రెండు రెండు నెలల వరకు అయితే మీరు ఏమి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఇంకా మా చీరలు కట్టుకోండి. చిన్నోడు ఇందిరా నీకు ఇది.
<chuckles> చాలా thanks madam గారు. నిజంగా నా పిల్లలు నేను మీకు రుణపడి ఉన్నా.
అయ్యో పర్లేదులేమ్మా,
అయినోళ్ళే మాకు అది చూడట్లేదండి. అయినోళ్ళు కూడా ఇంత సాయం చేయలే మాకు.
బాధపడకండి. ఇంకేం చేస్తాం మరి, భగవంతుడు మనకి.
నిజంగా దేవుడే పంపాడు మిమ్మల్ని మా దగ్గరికి. వీళ్ళు ఉన్నారనే బతికున్నానండి.
లేకపోతే నేను చచ్చిపోయిన అడిగేవాళ్ళు కూడా లేరు.
అవును
చచ్చిపోయిందని అడిగేవాళ్ళు ఉండరు, బతికుందని అడిగేవాళ్ళు ఉండరు.
మా జాగ్రత్త, కొంచెం ధైర్యంగా ఉండండి.
అలాగే.
ఎందుకంటే మీ భర్త ఉన్నటప్పుడు మీ మిమ్మల్ని మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. ఆయన కోరి తెచ్చుకునేది కాదు కాబట్టి మీరు పిల్లల కోసమైనా మీరు కొంచెం ధైర్యంగా ఉండి, చిన్న పిల్లలు పాపం ఇంకొంతకాలం ఉండుంటే బాగుండును.
అవునండి.
ఆయన ఉన్నా కూడా మీకు కొంచెం ధైర్యంగా ఉండును. జాగ్రత్తగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
అలాగేనండి. అలాగే.
అమ్మా వెళ్ళొస్తాను, జాగ్రత్త.
వెళ్ళొస్తున్నాను.